ఈరోజు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన కార్యక్రమాన్ని ఎంతగానో ఆదరిస్తున్న వీక్షకులకు మా నమస్సుమాంజలి. ఈరోజు మన కార్యక్రమంలో సుభాషితం, పంచాంగం, కార్యసిద్ధి, సంకల్పసిద్ధి అంశాల గురించి తెలుసుకునే ముందు కొత్తవారు మన ఛానల్ను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను చివరి వరకు చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. పంచాంగం అంశం గురించి తెలుసుకునే ముందు కొత్తవారు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఈ వీడియోను చివరి వరకు చూడండి. అలాగే వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలపడం మాత్రం మర్చిపోద్దండి. ఈరోజు గీతా జయంతి సందర్భంగా వీక్షకులకు ఆ భగవంతుని శ్రీకృష్ణుని ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ ఈరోజు పంచాంగం అనే అంశంలోకి వెళ్దాం. రేపు 23/12/2023 ముక్కోటి ఏకాదశి సందర్భంగా రేపు ఉదయమే శ్రీమన్నారాయణుని ఆలయాలను దర్శించి ఆ భగవంతుని అనుగ్రహం పొందగలరని మనవి. తేదీ 22/12/2023, శ్రీ శోభకృతనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం, దశమి, తదుపరి ఏకాదశి, అశ్విని నక్షత్రం, వారం శుక్రవారం. తదుపరి సుభాషితం అంశం. నేటి సుభాషితం: చేసే పనిని ప్రేమించగలిగితే ఎంతటి పని అయినా సృజనాత్మక స్థాయిని చేరుకుంటుంది. తదుపరి మంత్ర ప్రభావం అనే అంశం గురించి తెలుసుకుందాం. ఈరోజు మంత్రప్రభావం అంశంలో పఠించవలసిన మంత్రం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈరోజు ఈ మంత్రాన్ని పారాయణం చేసి ఆ శ్రీకృష్ణుల వారి అనుగ్రహాన్ని గీతా జయంతి సందర్భంగా పొందగలరని కోరుకుంటున్నాం. తదుపరి కార్యసిద్ధి అంశంలో ఇప్పుడే చేయవలసిన ఉదయపు పూజ గురించి తెలుసుకుందాం. కార్యసిద్ధి అంశంలో ఈరోజు ఉదయం ఆచరించవలసిన పూజ గోవును పూజించడం. ఇంట్లో గోవు యొక్క విగ్రహాలు ఉన్నవారు ఇంట్లో పూజించవచ్చు, లేదా బయటకు వెళ్ళి గోవును పూజించవచ్చు. ముఖ్యంగా తెల్లటి గోవులో లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు. తెల్లటి గోవు లక్ష్మీనారాయణ స్వరూపం కాబట్టి మీకు అనుకూలమైతే తెల్లటి గోవును దర్శించి గోవుకు ఏదైనా ధాన్యాన్ని ఆహారంగా ఇస్తే శుభం కలుగుతుంది. మరియు ముక్కోటి ఏకాదశి ఘడియలు ప్రారంభం అవుతున్న కారణంగా ఇంట్లో ఉన్నవారు శ్రీకృష్ణుని పూజిస్తూ కృష్ణాష్టకాన్ని పారాయణం చేసుకుంటే శుభం కలుగుతుంది. శ్రీకృష్ణుని పూజిస్తూ వెన్నను నైవేద్యంగా పెట్టి ఆరాధించడం వలన ఇంట్లో ప్రశాంతత మరియు ప్రతి పనిలో జయం ప్రాప్తిస్తుంది. సంకల్ప సిద్ధి అంశంలో సాయంత్రం పాటించవలసిన పరిహారాన్ని గురించి తెలుసుకునే ముందు కొత్తవారు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి.
సంకల్ప సిద్ధి అంశంలో ఈరోజు పాటించవలసిన పరిహారం, సాయంత్రం లక్ష్మీనారాయణలు అంటే సతీ సమేతంగా ఉన్న నారాయణ స్వామి ఏ రూపాన్ని అయినా ఇంట్లో స్థాపించి నేతితో 2 దీపాలను వెలిగించి యథాశక్తి పూజించి లక్ష్మీనారాయణ హృదయ స్తోత్రాన్ని కానీ లక్ష్మీనారాయణ స్తోత్రాన్ని కానీ పారాయణం చేసుకోవాలి. ఇలా ఈరోజు చేయడం వలన ఈరోజు భార్యాభర్తల మధ్య సఖ్యత మరియు జీవితంలో ఎనలేని ఆనందం ఆ లక్ష్మీనారాయణ స్వామి దయ వల్ల మీకు
మన ఛానల్ ద్వారా ప్రతిరోజు పరిహారాలను చేసుకుంటూ కోరుకున్న సంకల్పాలను నెరవేర్చుకోండి. సకల సుఖాలను శుభాలను పొందగలరని మనవి. సర్వే జన సుఖినో భవంతు. లోకా సమస్తం సన్మంగళాది భవంతు. Thank you for watching.